హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను పెట్టిన వీడియోలు బాగా నవ్వుకున్న వీడియో ఏదో ఒకసారి కామెంట్ చేయండి. నేను పెట్టే వీడియోలు బాగున్నాయా? బాగా నవ్వుకుంటున్నారా? మీరు కామెంట్ చేస్తే తెలుస్తుంది. <laughs> కామెడీ చేయాలంటే కామెడీ చేయాలంటే ఆనందంగా ఉంటే కామెడీ చేయొచ్చు, కోపంలో ఉంటే కామెడీ రాదు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగా నవ్వుకున్న వీడియోలో ఒకసారి కామెంట్ చూసారా? నేను పెట్టిన వీడియోలు చూడకపోతే చూడండి, చూసి బాగా నవ్వుకోండి. నవ్వుకున్న తర్వాత కామెంట్ చేయండి బాగా. ఈ వీడియో ఇలా ఈ వీడియోలు నేను పెట్టిన వీడియో ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి, బాగున్నాయో ఎలా ఉన్నాయో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగా నవ్వుకున్నారా వీడియోలు చేసి? <laughs> చూసి నవ్వుకుంటా చూడకపోతే. షార్ట్ వీడియోస్ చాలా బాగుంటాయి, నవ్వుకోండి, చాలా అద్భుతంగా ఉంటాయి సార్. నవ్వుకొని కామెంట్ చేయండి. అలాగే కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నవ్వుకోండి వచ్చి హాహాహా నవ్వు కామెంట్ చేయండి బాగా నవ్వుకుని అంటే. బాబా బాబా ప్లీజ్ కామెంట్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగా నవ్వుకున్నారా? <laughs> ఇప్పుడు చూసి నవ్వుకున్న వీడియోలు బాగున్నాయి, చాలా బాగుంటాయి అసలు. చూస్తే మీరు పక్క పక్క నవ్వుకుంటారు. అలా కామెంట్ చేయండి ఒకసారి. ఎనిమిది మంది ఉన్నారు, ఒకరైనా కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో ఒకసారి చూసి. అప్పుడప్పుడు నవ్వుకుంటూ ఉంటేనే ఆరోగ్యం మంచిది. నవ్వడం పక్క పక్క నవ్వుకొని చూసి ఎలా ఉన్నదో ఒకసారి కామెంట్, ఎలాంటి వీడియోలు చేస్తే బాగుంటుందో ఒకసారి కామెంట్ చేయండి. మీకు ఐడియా ఏదన్నా ఇట్లాంటి చేస్తే బాగుంటుందని చెప్తే కామెంట్ చేయండి. Please comment. ఏడు మంది ఉన్నారు, ఒకరైనా ఒక కామెంట్ చేయండి. ఒక కామెంటే కదా అడిగేది. నవ్వుకోండి చూసి వీడియోలు, బాగా నవ్వుకోండి చూసి చూసి కామెంట్ అని చేయండి, వీడియోలను చూడండి. అలా చూస్తుంటే ఎలా బ్రో, కామెంట్ చేయండి. నేను పడుతుందా లేదు వాయిస్? ఒక కామెంట్, ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్. అలా చూస్తున్నారు కానీ కామెంట్ చేయలేదే.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగా నవ్వుకోండి. వీడియోలు చూసి చాలా బాగున్నాయి, కామెడీ కామెడీగా ఉంటాయి, చూడండి. ఒక్కసారి చూసుకోండి, నవ్వు పక్క పక్క నవ్వుకోండి. నవ్వు రాకపోయినా కామెంట్ చేయండి. మీకు నవ్వు రాలేదంటే, నవ్వు వచ్చే బాగా నవ్వు వచ్చిందని పెట్టండి. షార్ట్ వీడియోస్ చాలా బాగుంటాయి, ఒకసారి చూడండి. నవ్వు రాకుంటే మళ్ళీ కామెంట్ చేయండి. నవ్వు గ్యారంటీ. వీడియోలు చూసిన తర్వాత నవ్వు గ్యారంటీ. ఒకసారి చూ- ఒకసారి మీకు డౌట్గా ఉంటే ఒకసారి లైవ్ ఈ వీడియోలోకి వెళ్ళి షార్ట్ వీడియో చూసి తర్వాత మళ్ళీ వచ్చి కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. మీకు నవ్వు తెప్పియాలంటే ఒకసారి చూడండి, నవ్వుకోండి. <laughs> నవ్వు రాలేదా? <laughs> నవ్వుకోండి బ్రో, సండే కదా, నవ్వుకోండి బాగా, పక్క పక్క నవ్వుకోండి. ఏం చేశారు? చికెన్ చేశారా? ఏం మటన్ చేశారు? మటన్ చికెనా మటనా మీరు కర్రీ? లైక్ అంటే స్పెషల్ అంటే ఈరోజు సండే కదా, ఏం తిన్నారో ఒకసారి కామెంట్ చేయండి. ఉమ్, వచ్చాడు బ్రో, కామెడీ బ్రో వచ్చాడు. <laughs> ఎక్కడ బ్రో?
మామా.
ముందు ఇయర్ ఫోన్ పెట్టుకోవాలి నేను.
ఉమ్.
ఉమ్, హలో.
ఆ బయట ఉన్నాను, బయట బయట ఉన్నాను.
ఏంది కెమెరా లెన్స్ తుడుసు అట్లా ఏంది అట్లా మస్క్ మస్క్ ఉంది?
అది కెమెరా స్క్రాచ్ స్క్రాచ్ అయింది.
ఓకే ఓకే ఓకేలే, ఆ, ఓకేలే.
That everything is not good. నేను కొద్దిగా పార్క్ లో ఉన్నాను.
ఆ,
ఆ ఇదేమైనా సరే వీలుంటే వీలుంటే
ఉమ్, కొంచెం కామెడీగా సరదాగా నవ్వుకుందాం. నేను వీడియోలు చేశాను, దాన్ని బట్టి మనం రెస్పాన్స్ ఎలా ఉండదు ఒకసారి. ఆ, చూశావా వీడియోలో మొత్తానికి అయితే నేను పెట్టిన షార్ట్ వీడియోలో?
ఆ షార్ట్ వీడియోస్ అంటే సూపర్ ఉన్నాయి అసలు. హాయ్ గాయ్స్, వచ్చే వాళ్ళు కొద్దిగా లైక్ వేసుకోండి మా.
ఆ,
ఆ, ఏం లేదు, ఇక్కడ పార్క్ వచ్చాను, లుంబిని పార్క్.
సెల్కల్ చూపేదిలే, సెల్కల్ సెల్కల్ చూపేదిలే, పక్కన చూపి- ఆ. ఉమ్,
హైదరాబాద్ లో లుంబిని పార్క్ వచ్చాను. మంచి ఈరోజు సండే కాబట్టి ఫుల్ గా ఉంది.
ఉమ్, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అయితే పోయి.
ఏదో ఇలా బయటికి ఇలా వచ్చాము, ఉన్నోళ్ళు కూడా పోతాండ్రు.
ఉమ్, అయితే బాగా స్పెషల్ అంటే ఈరోజు?
ఆ రథ రథ సప్తమి మంచి రోజు.
ఆ,
పుల్లటి పాలతో స్నానం చేసి అలా బాగుంటదని పెద్దోళ్ళు చెప్తారు.
ఓకే ఓకే, నేను గుడికి వెళ్ళొచ్చానులే.
ఒక్క నిమిషం మా, I call మళ్ళీ వస్తాను, ఒక్క నిమిషం.
ఉమ్,
Two minutes I will come back.
Okay.
అలా ఉంది వాళ్ళది ప్లస్. ఏం చేస్తాం బ్రో, నవ్వుకుందామని వచ్చాము, ఒక్కరు రాలే. కామెడీ కామెంట్ చేయండి. మ్మ్హ. ఎక్కడ ఉన్నారు అందరూ? ఎలా ఉన్నారు? బాగున్నారా? Please comment. మ్మ్హ్మ్.
నవ్వుకోండి, వచ్చి కామెడీ చేయండి. మీకు కామెడీ కావాలంటే వీడియో చూడండి. అన్నం చెయ్యాలి, అన్నం తినాలి, చేసుకొని తింటే బాగుంటుంది. వేడి వేడి. వచ్చిన వాళ్ళు ఫ్రెండ్ రామోజీ ఎక్కడ ఉన్నావు? ఆ, తీసుకోండి.
లైట్గా లేటెస్ట్గా పూరి తినాలా పూరి? నాకు పూరి బాగా ఇష్టం. మీరు కూడా తిన్నారు, పోయి తినండి పూరి. తింటే ఇట్ట తినాలా. మ్మ్. మ్మ్. పూరి బాగా ఇష్టం నాకు. పూరి తిన్నాను. బాగా నవ్వుకున్నారు ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి వీడియోలో? ఒకసారి వీడియో చూసి బాగా చూసిన తర్వాత బాగా నవ్వుకోండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. Okay, bye friends. అందరూ బాగున్నారు కదా? ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్, షేర్, సబ్స్క్రైబ్.